హాయ్ అందరికీ, welcome back to our YouTube channel.
ఏంటి నాన్న స్పెషల్ ఏం చేస్తున్నావు?
ఈరోజు స్పెషల్ వచ్చేసి సాటర్డే కదా, నువ్వు నాన్ వెజ్ తిన్నావు కదా, అందుకే ఈరోజు నీకోసం aalu dam biryani ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా.
ఇంతకుముందు చేసినావా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం నాన్న. వీటి కోసం అయితే ముందుగా ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఈ ఆనియన్స్ ఫస్ట్ అయితే కడుక్కున్నా. చూద్దాం, ట్రై చేద్దాం, టేస్ట్ బాగుంటే నెక్స్ట్ టైం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఎందుకో సాటర్డే వస్తూనే నాకు నాన్ వెజ్ తినబుద్ధి అవుతుంది, అసలు ఈ రోజే తినద్దు.
చేయొద్దంటే నువ్వు ఏదైనా బాగా చేస్తావు.
మరి ఆ చేయొద్దనే పని చేయబుద్ధి అవుతుంది మరి ఎందుకో.
దానికి ఏమేమి కావాలి?
ఫస్ట్ అయితే ఆనియన్స్ని అయితే వేయించుకున్నాను నాన్న.
ఓకే,
ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నా కదా, ఇవన్నీ దానికోసమే. ఇన్ని గణం తెచ్చుకున్నాం కదా, టేస్ట్ బాగోలేకపోతే ఉంటుంది ఇక. టేస్ట్ విషయం పక్కకు పెడితే ఫస్ట్ అయితే ఫ్రై చేయాలి కదా.
ఫ్రైడ్ ఆనియన్సా?
ఆనియన్స్ కోసం అయితే ఆయిల్ ఓకే సరిపోద్ది. నువ్వు తిన్నావా నాన్న ఎప్పుడన్నా? బయట తిన్నావా ఎప్పుడన్నా?
ఆలు బిర్యానీ తిన్నా, చాలాసార్లు తిన్నా.
తిన్నావా? ఎట్లుంటుంది టేస్ట్?
కాలేజ్ డేస్లో కాలేజ్ డేస్లో మధ్యాహ్నం వెళ్ళి తినేది, చాలా బాగుంటుంది,
బాగుంటుందా?
చాలా బాగుంటుంది. కానీ చేసేటప్పుడు టేస్ట్ అంటే I mean కొంచెం టైం తీసుకొని చేస్తే చాలా బాగుంటుంది. ఏమంటారు, తొందరపడి ఏదో చేసే చేసాం కదా అన్నట్టు చేయకుండా కొంచెం ప్యాషన్తో చేయాలి.
చూద్దాం ఈరోజు మరి నేను
సక్సెస్ అవుతావా?
ఇది ఎట్లా వచ్చినా తినాల్సిందే, తప్పదు కాబట్టి చాయిస్ లేదు.
రేటింగ్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
చేయకముందే అడగాల, తిన్నాక ఇవ్వాలి.
కాన్ఫిడెంట్ ఉండాలి కదా, ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ అని చెప్పుకోవాలి ఫస్ట్. నీ మీద నీకు కాన్ఫిడెంట్ ఉండాలి కదా.
కాన్ఫిడెంట్ ఓకే, ఓవర్ కాన్ఫిడెంట్ ఉండదు కదా.
ఫైవ్ అవుట్ ఆఫ్ టెన్ అంటలేం కదా, ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ కదా.
అది కూడా ఫస్ట్ టైం చేస్తున్నా కదా నాన్న.
ఫైవ్ అవుట్ ఆఫ్ ఫోర్ అనాలి అప్పుడు.
Okay, next time.
ఆయిల్ అయితే హీట్ అయింది. ఓకే, ఇప్పుడైతే ఆనియన్స్ అమ్మం దగ్గర అస్సలు ఉండద్దు, ఎందుకంటే వాటర్ ఉంది కాబట్టి ఆయిల్కి చి ఆనియన్స్కి వాటర్ ఉంది కాబట్టి దగ్గర అస్సలు ఉండద్దు, దూరం ఉండేయాలి. సౌండ్ భలే వస్తుంది కదా. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ మంచి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేగాలన్నమాట. ఇప్పుడు అంతలోపు మనము రైస్ నానబెట్టుకుందాం. నానబెట్టుకుంటే ఏంటంటే మంచిగా మనకి బిర్యానీ మంచిగా వస్తుంది. బిర్యానీకి ఖచ్చితంగా మనము మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఎందుకంటే వాటర్ ఎక్కువైందనుకో ముద్ద ముద్ద అయిపోతుంది, తక్కువ అయినా కూడా బియ్యం బియ్యం అవుతుంది. కాబట్టి మెజర్మెంట్ తీసుకున్నాం. ఎన్ని గ్లాసెస్ పెట్టాలన్నా మనకి ఇప్పటికీ నైట్కి త్రీ గ్లాసెస్ పెట్టాలా? Okay, three glasses of rice
Rice కడగడం అయిపోయిందా?
అయిపోయిందన్న.
ఇప్పుడు ఏమేమి వేస్తున్నావు రైస్లో?
ఫస్ట్ అయితే నానబెట్టుకుంటా, తర్వాత చూద్దాం.
ఓన్లీ వితౌట్ మెజర్మెంట్ అవసరం లేదా వాటర్కి ఇప్పుడు?
అవసరం లేదు,
మరి ఫస్ట్ మెజర్మెంట్ కావాలన్నా.
యాక్చువల్లీ బిర్యానీ కదా నాన్న, అవసరం లేదు మెజర్మెంట్. ఏదో నేను ఏదో ఆలోచించి అసలు మెజర్మెంట్ అని చెప్పాను, కానీ దీనికి మెజర్మెంట్ అవసరం లేదు. ఎందుకంటే మనము హాఫ్ వరకే కుక్ చేస్తాం కదా, మొత్తం బాయిల్ చేయం కదా,
ఓ ఓకే ఓకే.
అందుకే మనకి మెజర్మెంట్ అవసరం లేదు.
అంటే ఫస్ట్ రైస్ బాయిల్ చేసిన తర్వాత కొద్దిగా ఎంత?
తర్వాత మనం ఇక్కడ ప్రిపేర్ చేస్తాం కదా కర్రీ, ఈ లేయర్స్గా పెట్టుకోవాలి.
మ్మ్.
ఇది ఒక లేయర్ అదొక లేయర్గా పెట్టేసి దమ్ పెట్టేస్తే మనకి aalu dam biryani రెడీ అయిపోతుంది అన్నమాట.
అంటే ఎంత పర్సంటేజ్ బాయిల్ కావాలి రైస్?
ఓ మినిమం సెవెంటీ పర్సెంట్ అయితే చాలు, ఎందుకంటే మళ్ళీ మనం కుక్ చేసుకుంటాం కాబట్టి మళ్ళీ దమ్ పెడతాం కదా, దమ్ పెట్టినప్పుడు థర్టీ పర్సెంట్ ఆల్రెడీ కుక్ అవుతుంది అప్పుడు దమ్ పెట్టినప్పుడు.
స్టీమ్ దమ్ అంటే స్టీమ్ పెడతావా?
స్టీమ్ ఆనియన్స్ కూడా చూడు కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా వేగినాయి.
టూ పర్సెంట్ గోల్డెన్ కలర్ వచ్చినాయి.
ఓకే, ఇంకొక అయిపోతుంది.
ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయిపోతుందా?
ఇది అయిపోయిన తర్వాత అటు రైస్ పెట్టుకుందాం, ఇటు మనం కర్రీకి ప్రిపేర్ చేసుకుందాం.
మ్మ్.
అంతలోపు ఇక్కడ వీటికి కావాల్సినవి
మరి కర్రీకి కావాల్సినవి ప్రిపేర్ చేసుకోవచ్చు కదా.
అదే ఆన్ ఆలు ఎన్ని ఉన్నాయి? కేజీ తీసుకొచ్చినావా?
మ్మ్. కేజీ తీసుకొచ్చిన.
సరిపోతాయా? త్రీ ఫోర్ సరిపోతాయి అనుకుంటా.
మ్మ్.
ఆ పాతవి ఉన్నాయి కదా అవి ఇచ్చేసి, పాతవి ఖరాబ్ అవుతాయి అవి వేద్దాం. అది ఏది? ఓకే, ఇవి సరిపోతాయి కదా ఆలు బిర్యానీకి. ఇంకొక సరిపోతాయి మరి.
సరిపోతాయిలే, సరిపోతాయి. ఫస్ట్ టైం కదా, సో నెక్స్ట్ టైం మళ్ళీ అంటే ఈ ఆలు ఎంత క్వాంటిటీ వేయాలనేది కూడా చూసుకొని నెక్స్ట్ టైం బెటర్గా చేయడానికి ట్రై చేయి.
ఓకే, ఇవి ముందు మనం పీల్ చేసేసుకోవాలి. ఫస్ట్ టైం చేస్తాను, ఎట్లా వస్తుంది ఏమో taste.
Veg biryani first time కదా, చికెన్ బిర్యానీ ఎక్స్పీరియన్సా?
చికెన్ బిర్యానీ అంటే సండే వస్తే చాలు చికెన్ బిర్యానీ చేసుకోలేదా నాన్న, మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ చేసుకున్నాం. ఇదంటే ఎందుకో ఇవాళ బిర్యానీ తినబుద్ధి అవుతుంది కాబట్టి, ఎట్లా చికెన్ బిర్యానీ తినడం లేదు కాబట్టి వెజ్ ప్రిపేర్ చేసుకుంటాను. చాయిస్ ఉంది కదా, చూద్దాం ఇవాళ బాగుంటే టేస్ట్ మంత్లీ ట్వైస్ అనే చేసుకుందాం. నాకు తెలిసి బాగానే ఉంటుంది, బిర్యానీ టైపే కదా నాన్న, సేమ్ బిర్యానీ ప్రాసెసే ఉంది.
మ్మ్.
చికెన్ బిర్యానీ ఎట్లా ప్రిపేర్ చేస్తారో ఇది కూడా అంతే.
చిటికలో వేసేయచ్చా?
చూడు ఆలు చూడు నాన్న, చూడ్డానికి బాగుందా? చూడు ఖరాబ్ అయ్యి వచ్చింది. టూ పెరుగు ప్యాకెట్స్ తెచ్చినావు నాన్న.
చిన్నవి కదా, సరిపోతాయో లేదో అని చెప్పేసి.
ఎంత ఆలుగడ్డలు ఎంత అయినాయి?
Present K G forty.
Forty rupees. మొన్న థర్టీకి వచ్చినాయి మనకి మార్కెట్లో. స్టాల్లో కూడా మొన్న థర్టీ ఫైవ్ రూపీస్ ఉండే బయట కదా, రేట్లు ఎక్కువనే తీసుకుంటారు. ఆనియన్స్ అయినాయా? బాయిల్ అయినాయా?
ఒకసారి కలబెట్టినాను వీటిని.
ఇంకా కాజూస్ వేసుకుంటే బాగుంటుంది కదా.
మేబీ బాగానే ఉంటుంది కావచ్చు, కానీ నేను ఈ బిర్యానీ ఎట్లా ప్రిపేర్ చేసారో యూట్యూబ్లో చూసిన ఇప్పుడు నేను. అందులో నేను చూసిన వీడియోలో కాజు ఏం వేసుకోలేదు, అన్నీ ఖరాబ్ అయి ఉన్నాయి ఆలుగడ్డలు. సింపుల్గా ఉంది, సింపుల్గానే వేసుకోవాలి. అన్నీ హెవీ హెవీగా వేసుకున్నా కూడా అంతగానం చేసుకున్న తర్వాత టేస్ట్ బాగోకపోతే వేస్ట్ అవుతుంది. ఓకే, మిర్చీస్ ఎన్ని వేసుకున్నాం? ఒక త్రీ మిర్చీస్, త్రీ ఫోర్ మిర్చీస్ వేసుకున్నాం, సరిపోద్ది.
అంటే ఓన్లీ బిర్యానీ అయినా దీనిలో మళ్ళీ గ్రేవీ ఏమైనా వేస్తావా?
గ్రేవీ ఏం లేదు నన్ను, ఓన్లీ బిర్యానీ. ఎందుకు చేయనా?
అంటే గ్రేవీ బాగుంటుంది కదా ఏదన్నా వెరైటీగా, అంటే బిర్యానీలోకి ఒక సూప్ బాగుంటుంది కదా సూప్.
సో బాగానే ఉంటుంది కానీ
చూద్దాం బిర్యానీ టేస్ట్ చూసిన తర్వాత దాన్ని బట్టి సూప్ చేయాలా వద్దనేది ఆలోచిద్దాం.
అంటే బాగోదని ఫిక్స్ అయినా నాన్న?
బాగోదని నేను అనలే, బాగోదని నేను అనలేగా.
అంటున్నా కదా ఇప్పుడే.
లేదు, నువ్వే కాన్ఫిడెంట్గా లేవు కదా.
కాన్ఫిడెంట్ ఏమున్నది నాన్న, నీకు తెలుసు కదా నేను ఎట్లా ప్రిపేర్ చేస్తున్నా.
అవసరం ఉంటుంది అనుకో.
నిజం చెప్పు ఇప్పుడు.
Of course never ever. Okay, ఆలు అయితే కట్ చేసి కట్ చేసేసి ఫాస్ట్గా. ఆనియన్స్ అయిపోయిందా నాన్న?
అయిపోయింది నాన్న,
గోల్డ్ కలర్కి వచ్చినాయా?
అయిపోయింది కదా ఇయ్యడమే.
అదేందన్నా గోల్డ్ కలర్ రావాలంటారు కదా అందరూ.
యాక్చువల్లీ బాగా గోల్డ్ కలర్లో వస్తే మనకి చేదు వస్తుంది, నాకు నచ్చది చేదు వస్తే. ఒకసారి అట్లనే చేసుకుంటే అది తిన తింటంటే నాకు బుక్క బుక్కకి చేదు వచ్చింది.
మాడగొట్టిట్రా, మాడగొట్టినావు అప్పుడు.
అప్పుడు ఇవి మొత్తం కరకర చేస్తానా మాడాయి, కానీ అది టేస్ట్ అట్లా వస్తుంది. అందుకే నేను కొంచెం లైట్గా ఉన్నప్పుడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాక తీసేస్తా. ఇవేమో తీయ ఉంటాయి,
ఓకే,
ఇట్లా ఫిఫ్టీ పర్సెంట్ అయినాక తీస్తే. ఇక అప్పటి నుంచి అలవాటు ఇట్లానే తీయడం. ఒక్కసారి ఏదన్నా ఇక నచ్చకపోతే నెక్స్ట్ మనకి చేంజ్ ఉంటుంది ఇక.
రైట్, ప్రాసెస్ స్టార్ట్ అయిందా? ఏంది ముచ్చట?
అయింది నాన్న. ఫస్ట్ అయితే మనం అన్నీ వేసి కలుపుకుందాం. ఆనియన్స్, మిర్చి, పెరుగు,
పెరుగు తోట
పెరుగు అన్నీ. ఇక మనము బిర్యానీలో ఏమేమి వేస్తామో అవన్నీ వేసుకొని. వర్షం మామూలుగా కొట్టట్లేదా నాన్న?
ఘోరం కొడుతుంది వర్షం.
అప్పుడు ఎండ కొడుతుంది, అప్పుడే వర్షం కొడుతుంది. అసలు ఏంది అసలు అర్థమవుతలేదు.
నువ్వు వా అంటే బట్టలు మంచిగా నీళ్ళలో తీయలేదని చెప్పేసి వర్షం మళ్ళీ నీళ్ళలో తీస్తుంది,
ఇట్లుంటుంది మరి.
జాడిస్తుంది బట్టలు.
తెత్త అయిపోనానా అసలు వర్షం తగ్గుతుంది కానీ ఉంచినాం కానీ మస్తు కొడతాను. అవి ఎండ ఇక.
సాల్ట్ వేసుకున్నావా?
సాల్ట్ వేస్తా. సాల్ట్, ధనియాల పొడి ఇక్కడ ఉండే కదా నాన్న.
ఉందో బా దాంట్లో డబ్బాలు ఉంటుంది.
ఎక్కడ?
ఒక సా ఒకటి తెలుసా నాన్న వెనకటి నుంచి వస్తున్నది సాల్ట్ అంటారట.
ఏంటి?
అన్ని కూర అన్ని మిర్చి కారం వన్నిటితోటి జోక్ చేస్తారట. ఒకసారి ఏమని జోక్ చేస్తారో తెలుసా? మీరు అన్నీ కలిసి చేసినా కూడా నేను లేకపోతే మీకు వాల్యూ లేదంటారట.
ఎవరు సాల్టా?
ఎందుకంటే టేస్ట్ సాల్ట్ తోటి వస్తుంది కదా. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదట సాల్ట్.
అవును మరి ఎన్ని వేసినా కూడా సాల్ట్ వేయండి. ఎంత బాగా ప్రిపేర్ చేసినా కూడా సాల్ట్ లేనిది అసలు టేస్టే ఉండదు.
అదే అదే అంటదట. అందుకే అన్నేసి చూడు నన్నేసి చూడని.
ఓకే, ఒక అల్లం వేస్తే మనకి అన్నీ కలుపుకొని అల్లం పేస్ట్ ఒక్కటి వేసుకున్నాం అనుకో. ఉప్పు, కారం, మసాలా, పెరుగు అన్నీ మంచిగా కలుపుకొని అటు రైస్ పెడదాం, ఇటు ఇవి ఉడుకుతాయి.
ఓకే,
దమ్ పెడితే మనకి biryani ready.
waiting for that yummy biryani.
చూడాలి టేస్ట్ ఎట్లుంటుందో. స్మెల్ మస్తు ఉన్నది ఇది, పెరుగు పెరుగు స్మెల్ వస్తుంది. కానీ ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తాం కాబట్టి మంచిగా రావాలని చేస్తాం కాబట్టి బాగానే వస్తుంది అన్న. ఇక నెక్స్ట్ టైం ఏ మనకు వచ్చులే అని చేస్తాం కదా, బిస్కెట్ అవుతుంది అప్పుడు.
ఫస్ట్ టైం ఇంట్రెస్ట్ తోటి చేస్తాం, సెకండ్ టైం ఇంటెన్షన్ తోటి చేస్తాం.
నెక్స్ట్ టైం అయితే ఫైనల్లీ చూడండి aalu biryani కోసం కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్లో వేసేద్దాం. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఇది వేసేద్దాం. ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ మనకి ఆలు అనేది ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. తర్వాత దమ్ పెడతాం కదా, అప్పుడు ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం.
స్మెల్ మాత్రం కిరాక్ వస్తుంది ప్రజెంట్.
అంటే స్మెల్ బాగా వచ్చేవి అన్ని టేస్ట్ ఉన్నాయట కదా.
ఏమో తెలియదు మరి, చూద్దాం.
ఓకే, మనకు ఆలు అయితే చూడండి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిందన్నమాట.
సో ఈలోపు రైస్ పెట్టుకుంటే,
రైస్ పెట్టుకుంటే మనకి టేస్ట్ చూద్దాం, ఉప్పు కరెక్ట్ ఉందో లేదో చూద్దాం. సూపర్, చాలా బాగుంది. ఇప్పుడైతే ఇటైతే రైస్ పెట్టుకుందాం. చూడండి బియ్యం కూడా బాగా మంచిగా నానినాయి కాబట్టి తొందరగా కుక్ అయిపోద్ది. ఇంకొన్ని వాటర్ పోసుకోవాలి, వాటర్ ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే తక్కువ పోసుకున్నాం అనుకో మనకి మళ్ళా ప్రాబ్లం అవుతుంది. ఇంకా పడుతుంది వాటర్. వాటర్ ఎంత ఎక్కువ పోసుకుంటే అంత మంచిది. కొలతలు లేవు కదా. అయ్యో ఈ బాటిల్ క్యాప్ ఇట్లా ఇరిగింది నానా.
నిన్న పొట్టోడు పడేసిండుగా,
అప్పుడే ఇరిగిందా?
అప్పుడే స్టార్ట్ చేసిండు వాడు
వామ్మో, ఇంత స్టాండర్డ్ క్యాప్ ఇరిగిపోయిందా? నిన్న చూడలేదు నేను, ఘోరంగా ఇరిగిపోయింది కదా, ఇది యూజే కాదు ఇక బాటిల్.
హంటింగ్.
కథ ఇక మా చిన్నోనికి ఏం అందకుండా పెట్టాలి నాన్న.
ఇందులో ఇప్పుడు మనం ఏమేమి స్పైసెస్ వేసుకుంటాం చూసేయండి. ఖచ్చితంగా బిర్యానీ చేయాలంటే ఖచ్చితంగా మనం అందులో నాకు ఏంది బిర్యానీ టేస్టే ఉండదు కాబట్టి బిర్యానీ ఆకు అండ్ అలాగే చెక్క, భలే టేస్ట్ ఉంటుంది.
దాల్చిన చెక్క,
దాల్చిన చెక్క తీయ ఉంటుంది. దాల్చిన చెక్క, ఇంకేమేస్తారు అండ్ సాజీరా. సాజీరా కొద్ది రేట్ లేదు, నేను ఏదో తక్కువ రేటు ప్రైస్ ఉంటుంది అనుకున్నా కానీ ఈ చిన్న ప్యాకెట్కే ఎంత ఉంది,
సాజీరా కూడా వేసుకుంటారా?
Hundred rupees. మంచి ఫ్లేవర్ వస్తుంది నాన్న, బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది అండ్ డైజెషన్ ఈజీగా అవుతుంది.
ఓకే.
జీలకర్ర లెక్కనే కదా సాజీరా అంటే. అయ్యో యాలకులు అయిపోయినాయి కదా, యాలకులు ఏ సారీ, ఇవి యాలకులు.
యాలకులు అనరు వాటిని, లవంగాలు అంటారు.
ఓకే ఓకే అండ్ అలాగే కొంచెం లిటిల్ బిట్ సాల్ట్, రైస్కి ఉప్పు మంచిగా ఉంటుంది సాల్ట్. అండ్ మనము ఆనియన్స్ వేయించుకున్నాం కదా, ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అదే ఆయిల్ పోసుకుంటే టేస్ట్ బాగుంటుంది మనకి బిర్యానీలో. ఇదే ఆయిల్ పోసుకుందాం. నెయ్యి వేసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి నెయ్యి లేదన్నమాట ఇంట్లో, అందుకే ఆయిల్. ఓకే, ఇటు ఆలు అటు రైస్. ఓకే, ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఇటు మనకి రైస్ కుక్ అయిపోతుంది, ఇటు ఆలు కుక్ అయిపోతుంది. ఓకే, ఆలు ఆల్రెడీ కుక్ అయిపోయింది, రైస్ కుక్ అయిపోతే దమ్ పెడితే మనకి టేస్టీ టేస్టీ yummy yummy biryani ready.
ఏమైందన్న ఐడాకి వచ్చింది బిర్యానీ.
బిర్యానీ అవుతుంది అన్న, ఇటు కర్రీ పెట్టినాం కదా, రైస్ పెట్టుకున్నాం కదా, అంతలోపు అయితే ఆకలి అవుతుంది, అందుకే
మ్మ్, జామకాయ
జామ. ఏ నాన్న ఇది రెడ్ జామకాయ నాన్న,
సూపర్ ఉంటుంది. తెల్ల జామకాయ ఇష్టమా, ఎర్ర జామకాయ ఇష్టమా?
నాకు నాకు వైట్ కలర్ది ఇష్టం, మా ఇంట్లో బాగుండేది రెడ్ నచ్చపో నాకు.
కానీ రెడ్ కలర్ జామకాయ చాలా తీయగా ఉంటుంది.
అవునా,
సూపర్.
మనకైనా అక్కడ లేవు కదా రెడ్ కలర్. మన బావి కాడ ఉన్నది ఏ చెట్టు రెడ్ అయినా?
రెడ్ వైట్ రెండు మిక్సప్ ఉండే అందులో.
అవునా, సీట్ ఉండేనా?
మ్మ్. ఒకే చెట్టులో రెండు జా రెండు ఒక కొమ్మ ఒక కొమ్మనేమో రెడ్ జామకాయ, ఒక కొమ్మనేమో వైట్ జామకాయ కాసేది.
అట్లట్లా
అది
బై బర్త్ అట్లనా?
మ్మ్.
ఓకే,
కానీ రెడ్ జాంకాయలే చాలా బాగుంటాయి.
ఏమన్నా
కానీ అంటే రెడ్ జాంకాయలు ఏంటంటే మొత్తం పండిన తర్వాత తినదు, దూరకాయ బాగుంటుంది.
ఇది తెచ్చి మనం వన్ డే అవుతుంది, చూడాలి టేస్ట్ ఎట్లుందో. ఇప్పటికే టైం కుదిరింది, ఆకలి అవుతుంది కాబట్టి ఇప్పటికి కట్ చేసిన. టేస్ట్ చూద్దాం. బాగుంది. తిన్నాను, టేస్ట్ చెప్పు, బాగుందా?
మంచిగా.
ఓకే, ఒకటి తినిపోండి ఇక.
కర్రీ అయిపోయిందా నాన్న?
అయిపోయిందా
రైస్ బాయిల్ అయిందా?
చూద్దాం. వావ్, రైస్ అయింది చూడండి, పుల్లలు పుల్లలుగా. చాలు ఇక. ఓకే,
ఇంకుడకలే కదా.
సరిపోద్ది నాన్న, బాగా మెత్తగా అవుతుంది మళ్ళా.
ఓకే.
చూడు, మంచిగా పొడుకు పొడుకు నానబెట్టడం వల్ల ఇట్లా ఇట్లా రావాలి, ఇట్లా అత్త ఉడికినట్టు.
ఓకే.
మళ్ళీ దమ్ పెడతాం కదా, కొన్ని ఉడికినాయి.
ఉడికింది.
ఓకే, ఇప్పుడు రెండు కలిపి ఒక దమ్ పెట్టేద్దాం.
దమ్ ప్రిపరేషనా? దమ్ ప్రిపరేషన్ ఎలా? స్మైల్. ఫోటోషూట్ కాదు కదా స్మైల్ వేయడానికి.
ఆఫ్ కోర్స్ కాకపోయినా కూడా.
పొగలు పొగలు వెళ్తున్నాయి కా. ఆలు కర్రీ.
రైస్ మాత్రం మంచిగా కుక్ అయింది నాన్న, బాగుంది రైస్. ఎట్లయితుందో అనుకున్నా కానీ పోయినసారి మనం స్టాల్లో తీసుకొచ్చింది ఇంత క్వాలిటీ లేకుండే, ఈసారి బాగుంది.
ఇవి ఎక్కడ తీసుకొచ్చినావు?
ఇది డీమార్ట్లో తీసుకొచ్చాం.
ఓకే.
పోయినసారి బాగా మెత్తగా అయిపోయింది, అసలు క్వాలిటీ బాగా లేకుండే, మంచిగా అనిపించలే అసలు నాకు. బిర్యానీ తిన్న ఫీలింగే రాలే. మనకి రైస్ని బట్టే కదా బిర్యానీ ఉండేది,
బిర్యానీ రైస్ క్వాలిటీ ఉంటే బాగుంటుంది.
బాగుంటుంది. ఫైనల్లీ మా బిర్యానీ రెడీ అయిపోతుంది. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసా, చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఇట్లా లేయర్స్ లేయర్స్గా అయితే పెట్టుకోవాలి. సేమ్ మనకి చికెన్ బిర్యానీ ప్రాసెసే. నేను చికెన్ బిర్యానీ కూడా ఈ ప్రాసెస్లో చేసేదాన్ని, సేమ్ యాజ్ it is అదే బిర్యానీ ప్రాసెస్ ఉంది. మొత్తం కర్రీ అంతా వేసేసుకుందాం.
నేను
కాలుతుంది. అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా మనం చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్. సూపర్ బాగా నిజంగా కెమెరాలో మస్తు కనబడుతుంది కదా నాన్న. ఫైనల్లీ మన aalu dam biryani అయితే రెడీ అయిపోయిందన్నమాట.
దమ్ముకి రెడీ అయింది. దమ్ము బిర్యానీ ఇంకా రెడీ కాలే,
ఓకే, దమ్కి రెడీ అయింది. ఇప్పుడైతే క్యాప్ పెట్టేసుకొని దమ్ చేసుకోవాలి.
దమ్ చేసుకోవాలి.
చిన్న పొయ్యి మీద పెట్టుకుందాం, ఎందుకంటే మాడకుండా ఉంటుంది. అండ్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, ఎందుకంటే బిర్యానీ కదా మాడుతుంది. అండ్ బరువుగా అయితే నేను ఇదైతే పెట్టుకుంటా, సరిపోద్ది మాకు ఇది. ఒక ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే ఆల్రెడీ మనకి ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది కదా. ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకు tasty tasty and yummy yummy aalu dum biryani ready అయిపోతుంది. అండ్ అది రెడీ అయినాక మళ్ళీ చూపిస్తా. ఇప్పుడైతే ట్వంటీ మినిట్స్ కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా.
ఇప్పుడు చూసేద్దామా మన బిర్యానీ ఎలా అయిందో చూసిద్దామా? Okay, capture this moment. Finally open చేయబోతున్నా, ఓపెన్ చేయబోతున్నా,
ఇదేమన్నా ఓంకార్ షోనా?
చేసేసిన. వావ్, మన యమ్మీ యమ్మీ aalu biryani అయితే రెడీ అయిపోయింది చూడండి. Okay, this is all about today video అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.